డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈసారి మనం మన విశ్లేషణకు క్రైమ్ సస్పెన్స్ మరియు మేధోమథనం కలిగిన మరొక అద్భుతమైన నవలను ఎంచుకుందాం. అదే యండమూరి వీరేంద్రనాథ్ గారి అంతర్ముఖం. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి తన అంతరాత్మతో జరిపే పోరాటం మరియు ఒక మిస్టరీ చుట్టూ తిరుగుతుంది. అంతర్ముఖం అంటే మీ గురించి మీరు తెలుసుకునే ప్రయాణం. మీ లోపల ఉన్న అసలైన వ్యక్తి మీకు తెలుసా? సరే, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, రాబోయే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. కొత్త ఏడాది అంటే కొత్త లక్ష్యాలు, కొత్త ఆలోచనలు. కానీ అసలు మనం ఎవరు? మన మనసులో ఉన్న అసలైన వ్యక్తి ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ఒక అద్భుతమైన నవల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే యండమూరి వీరేంద్రనాథ్ గారి మాస్టర్ పీస్ అంతర్ముఖం. ఒక మనిషికి ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒకరు బయటి ప్రపంచానికి కనిపించే వ్యక్తి, ఇంకొకరు లోపల తనతో తను మాట్లాడుకునే వ్యక్తి. ఒకవేళ ఆ లోపల ఉన్న వ్యక్తి బయటకు వచ్చి మీతో మాట్లాడితే, మీ రహస్యాలన్నీ బయట పెడితే అప్పుడు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? కథాసారాంశం ఏమిటంటే, ఈ కథ కథానాయిక చుట్టూ తిరుగుతుంది. ఆమె జీవితంలో అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. ఈ క్రమంలో ఆమె అంతరాత్మ అంటే ఆల్టర్ ఈగోతో సంభాషణలు జరుపుతుంది. కథలో ఒక మర్డర్ మిస్టరీ ఉంటుంది. మనిషి మనస్తత్వంలోని చీకటి కోణాలను యండమూరి గారు చాలా షార్ప్గా రాశారు. ఈ నవలలో రచయిత చదువరులను కూడా ఒక పాత్రలా మార్చేస్తారు. ప్రతి పేజీ తిప్పుతుంటే అది మన కథే ఏమో అన్నంతగా ఇన్వాల్వ్ అవుతాం. ఈ నవల ఎందుకు స్పెషల్? ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. మనలోని భయాలను, అబద్ధాలను ఎలా జయించాలో చెబుతుంది. నవలలో వేగవంతమైన కథనం ఉంది. ఒకసారి మొదలు పెడితే పూర్తి చేసే వరకు వదలలేరు. ఈ నవల కేవలం ఒక క్రైమ్ని మాత్రమే కాదు, జీవితం పట్ల ఒక కొత్త దృక్పథాన్ని ఇస్తుంది.
ఈ న్యూ ఇయర్కి మీరు ఒక మంచి సెల్ఫ్ హెల్ప్ పుస్తకం చదవాలి అనుకుంటే, అది బోరింగ్గా ఉండకూడదు అనుకుంటే, ఇదిగో అంతర్ముఖం నవల పుస్తకం మీకోసం ఉంది. మీలో ఎంతమంది ఈ పుస్తకం చదివారు? మీ అంతరాత్మతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా? కామెంట్స్లో చెప్పండి. మీ లోపల ఉన్న అసలైన వ్యక్తి మీకు తెలుసా? సాధారణంగా న్యూ ఇయర్ అంటే మనం కొత్త మనుషులను కలుస్తాం, కొత్త ప్రదేశాలకు వెళ్తాం. కానీ ఈ న్యూ ఇయర్కి మీరు మిమ్మల్ని మీరు కలవబోతున్నారు. మనందరి లోపల ఒక వ్యక్తి ఉంటాడు. మనం అబద్ధం చెప్పినప్పుడు నవ్వుతుంటాడు, మనం భయపడినప్పుడు వెక్కిరిస్తుంటాడు. లోకమంతా మనల్ని పొగుడుతున్నా నువ్వు అసలు మనిషివి కాదు అని మన ముఖం మీద చెప్పే ఆ ధైర్యం మన అంతరాత్మకు మాత్రమే ఉంటుంది. అటువంటి ఒక అంతరాత్మతో ఓ అమ్మాయి జరిపిన పోరాటమే ఈ అంతర్ముఖం నవల. తెలుగు సాహిత్య ప్రపంచంలో యండమూరి వీరేంద్రనాథ్ పేరు వినని వారు ఉండరు. సస్పెన్స్ థ్రిల్లర్ రాయడంలో ఆయనది ఒక ప్రత్యేక శైలి. కానీ అంతర్ముఖం కేవలం ఒక థ్రిల్లర్ మాత్రమే కాదు, ఇది ఒక సైకలాజికల్ జర్నీ. ఈ నవల ఒక యంగ్ అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. ఆమె జీవితంలో ఒకవైపు అద్భుతమైన కెరీర్, మరోవైపు అంతుచిక్కని భయాలు. ఈ క్రమంలో ఆమె తన లోపలి వ్యక్తితో, అంటే ఆల్టర్ ఈగోతో సంభాషణ మొదలు పెడుతుంది. ఆ సంభాషణలే ఈ నవలకు ప్రాణం. ఈ పుస్తకంలో నాకు నచ్చిన ఒక డైలాగ్ ఉంది. ప్రపంచానికి నువ్వు ఎవరో తెలియకపోవచ్చు, కానీ నీకు నువ్వు తెలుసు. మనం బయట ప్రపంచానికి కనిపించేటప్పుడు ఒక ముసుగు వేసుకుంటాం, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ముసుగు తొలగిపోతుంది. ఈ నవలలో రచయిత ఒక క్రైమ్ ఎలిమెంట్ను కూడా యాడ్ చేశారు. ఒక మర్డర్ మిస్టరీని ఛేదించే క్రమంలో మనిషి మెదడు పొరల్లో దాగి ఉన్న రహస్యాలను ఆయన విప్పిన తీరు అద్భుతం. ముఖ్యంగా ఒక వ్యక్తి క్రైమ్ చేసినప్పుడు అతని మనసు అతన్ని ఎలా వేధిస్తుంది అనేది ఇందులో చాలా క్లియర్గా చూడవచ్చు. మిత్రులారా, ఇక్కడ మీకు చిన్న ప్రశ్న. మీరు ఎప్పుడైనా అద్దం ముందు నిలబడి మీతో మీరు గంటల తరబడి మాట్లాడుకున్నారా?
ఏదైనా తప్పు చేసినప్పుడు మీ మనసు మిమ్మల్ని ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పలేక ఇబ్బంది పడ్డారా? ఒకవేళ మీరే ఈ నవలలోని హీరోయిన్ ప్లేసులో ఉంటే మీ అంతరాత్మ చెప్పే నిజాన్ని అంగీకరిస్తారా, లేక ముసుగు వేసుకునే బతుకుతారా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ నవల ఎందుకు చదవాలి? ఈ న్యూ ఇయర్కి నేను ఈ బుక్కుని ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే, మనం బయట ప్రపంచాన్ని జయించే ముందు మనల్ని మనం జయించాలి. మనలోని బలహీనతలను తెలుసుకోవడానికి ఈ అంతర్ముఖం ఒక అద్భుతమైన గైడ్లా పనిచేస్తుంది. కేవలం సస్పెన్స్ కోసం కాకుండా లైఫ్ ఫిలాసఫీ కోసం ఈ నవలను ఒకసారి తప్పకుండా చదవండి. వెన్నెల్లో ఆడపిల్ల నవలలో ప్రేమను చూశారు. అంతర్ముఖం నవలలో మీ అసలు స్వరూపాన్ని చూస్తారు. మనం రోజు అద్దంలో చూసుకునే ముఖం మనది కాదు ఫ్రెండ్స్. అది మనం లోకానికి చూపించాలనుకుంటున్న ఒక ముసుగు మాత్రమే. మన అసలైన ముఖం మన మనసు లోపల ఉంటుంది. అది మనం చీకట్లో ఉన్నప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. అదే మన అంతర్ముఖం. కోర్టులు సాక్ష్యాల్ని అడుగుతాయి, చట్టం శిక్షను విధిస్తుంది. కానీ మన అంతరాత్మకు సాక్ష్యాలు అక్కర్లేదు. మనం చేసిన తప్పు మనకు తెలిసిన మరుక్షణం నుండే మన మనసు మనల్ని వేధించటం మొదలు పెడుతుంది. ఆ వేదన ముందు ఉరిశిక్ష కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఎందుకంటే బయట మనుషుల నుండి మనం తప్పించుకోవచ్చు, కానీ మన లోపల ఉన్న మన నుండి మనం ఎక్కడికి పారిపోగలం? రచయిత ఇందులో ఒక చోట అంటారు, ప్రపంచం నిన్ను ఒక మేధావి అని పొగుడుతున్నా నీ అంతరాత్మ నిన్ను నువ్వొక మోసగాడివని వేలెత్తి చూపిస్తుంటే ఆ పొగడ్తలన్నీ నీ చెవుల్లో సీసం పోసినట్లు అవుతుంది. ఈ మాట విన్నప్పుడు నాకు వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే ఇది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎదురయ్యే నిజం. న్యూ ఇయర్ వచ్చింది, పాత డైరీలను మార్చేస్తాం, కొత్త క్యాలెండర్లు తగిలిస్తాం. కానీ మన లోపల ఉన్న పాత మనిషిని ఎప్పుడు మారుస్తాం? మన లోపల ఉన్న గొంతును ఎప్పుడు వింటాం? ఈ సంవత్సరం అంతర్ముఖం నవల చదవండి. అది మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఒక అద్దంలా పనిచేస్తుంది.
మనం వందల మంది మధ్యలో ఉన్న కళ్ళు మూసుకోగానే మనకు వినిపించేది మన గొంతు మాత్రమే. ప్రపంచాన్ని మనం ఎంతగా మోసం చేసినా పర్లేదు, కానీ మనతో మనం అబద్ధం చెప్పుకోవడం మొదలు పెడితే అంతకంటే నరకం ఇంకోటి ఉండదు. ఈ అంతర్ముఖం మనకు నేర్పే పాఠం ఇదే. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను నమ్మడం కాదు, నిన్ను నువ్వు నమ్మగలుగుతున్నావా లేదా అన్నదే ముఖ్యం. తప్పు చేసి తప్పించుకోవటం చాలా ఈజీ అనుకుంటాం, కానీ ఆ తప్పును నీ మనసు గుర్తుపెట్టుకుంటుంది. అది ప్రతి రాత్రి నీ నిద్రను మింగేస్తుంది. బయట ప్రపంచం నీకు సన్మానం చేస్తున్నా నీ లోపల ఉన్న నీ అంతరాత్మ మాత్రం నీ ముఖం మీద ఉమ్మేస్తుంది. ఆ చేత్కారాన్ని భరించటం ఏ మనిషికైనా సాధ్యమా? ఇదే ఈ నవలలో యండమూరి గారు అడిగే నిలదీత. మనందరం నటులమే ఫ్రెండ్స్. ఆఫీసులో ఒక ముసుగు, ఇంట్లో ఒక ముసుగు, స్నేహితుల దగ్గర ఇంకొక ముసుగు. కానీ ఈ ముసుగులన్నీ తీసేసి నీ అసలు స్వరూపాన్ని చూసుకోవడానికి నీకు ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే నువ్వు అంతర్ముఖం నవల చదవడానికి సిద్ధమే. న్యూ ఇయర్ వచ్చింది, అందరికీ విషెస్ చెప్పాం. కానీ ఒక్కసారి ఈ క్షణం కళ్ళు మూసుకుని నీకు నువ్వు విష్ చేసుకో. గడిచిన ఏడాదిలో నీ మనసుకు నచ్చినట్లు ఉన్నావా, లేక ఎవరికో నచ్చడం కోసం నీ మనసుని చంపుకున్నావా? ఈ కొత్త ఏడాదిలోనైనా మన కోసం మనం బతుకుదాం, మన లోపల ఉన్న గొంతుని గౌరవిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని బుక్ రివ్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. యండమూరి వీరేంద్రనాథ్ గారి అద్భుతమైన రచనలలో ఇది అంతర్ముఖం ఒకటి మాత్రమే. ఇది కేవలం ఒక నవల మాత్రమే కాదు, మనిషి అంతరంగాన్ని ఆవిష్కరించే ఒక తాత్విక ప్రయాణం, మనస్తత్వానికి అద్దం పట్టే అద్భుత కావ్యం. ఈయన రాసిన అంతర్ముఖం తెలుగు సాహిత్య ప్రపంచంలో ఒక మైలురాయి. సాధారణంగా యండమూరి నవలలు థ్రిల్లర్ లేదా సోషల్ డ్రామాలుగా ఉంటాయి. కానీ ఈ నవల అందుకు భిన్నంగా సైకలాజికల్ అండ్ ఫిలాసఫికల్ కోణంలో సాగుతుంది. ఈ నవలలో ప్రధానంగా ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొన్న సంఘర్షణలు, తన గతాన్ని తవ్వుకుంటూ చేసే ఆత్మ విమర్శ చుట్టూ తిరుగుతుంది. మనిషి బయట ప్రపంచానికి కనిపించే తీరుకి తన లోపల ఉండే అసలైన వ్యక్తిత్వానికి మధ్య ఉన్న అంతరాన్ని రచయిత ఇందులో గొప్పగా చిత్రీకరించారు.
నవలను చివరి వరకు చదవండి. సమాజంలో బంధాలు, అనుబంధాలు ఎంత బలహీనమైనవో, మనిషి ఒంటరితనం ఎంత భారమైనదో ఈ నవల చదివితే అర్థమవుతుంది. ప్రతి మనిషిలోనూ ఒక అంతర్ముఖుడు ఉంటాడని, వాడు బయట ప్రపంచానికి తెలియని నిజాలను దాచుకుంటాడని ఈ కథ చెబుతుంది. యండమూరి తనదైన శైలిలో క్లిష్టమైన మనస్తత్వ శాస్త్ర విషయాలను కూడా సామాన్యులకు అర్థమయ్యేలా అత్యంత ఆసక్తికరంగా మలిచారు. ఈ నవల చదువుతున్నంతసేపు పాఠకుడు తనని తాను ప్రశ్నించుకునేలా చేస్తుంది. జీవితం అంటే ఏమిటి, మనం ఎందుకు ఇలా ప్రవర్తిస్తాం అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కునే వారికి అంతర్ముఖం ఒక సరైన మార్గదర్శి. ఇది కేవలం చదవాల్సిన పుస్తకం కాదు, ప్రతి ఒక్కరం అనుభవించాల్సిన ఒక అనుభూతి. తరువాత వీడియోలో నేను యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం గురించి కూడా నవలా విశ్లేషణ చేయబోతున్నాను. ఈ వీడియోని మీరందరూ బాగా లైక్ చేసి నన్ను గనక ప్రోత్సహిస్తే నేను మరింత ఉత్సాహంతో ఇంకా మంచి మంచి రచయితల నవలలు విశ్లేషిస్తాను. అందరికీ సెలవు.